ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. పోలవరం ప్రాజెక్టు 2027 మార్చి నాటికి పూర్తవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఉద్యాన పంటల సాగుతో భూసారాన్ని పెంచడంతో పాటు వాతావరణాన్ని రక్షించుకోవచ్చని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలో ఈ ఏడాది 3,380 కోట్ల రూపాయలతో రహదారుల నిర్మాణం, మరమ్మతులు చేపట్టామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. విశాఖపట్నం రాష్ట్ర ఆర్థిక రాజధానిగా రూపుదిద్దుకుంటోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. మిర్చి ధరల స్థిరీకరణకు ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటోందని మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. వార్తల వివరాలు. పోలవరం ప్రాజెక్టును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సందర్శించారు. ముందుగా విహంగ వీక్షణం ద్వారా ప్రాజెక్టు పరిసరాలను పరిశీలించారు. ఆ తరువాత ప్రాజెక్టు నిర్మాణంలోని కీలకమైన coffer dam, ECRF gap 1, 2 పనుల పురోగతిపై ముఖ్యమంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టు సైట్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రాజెక్టు నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయని చెప్పారు. వచ్చే ఫిబ్రవరి 15 నాటికి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. పోలవరం మెయిన్ డ్యాం నిర్మాణం దాదాపు పూర్తయిందన్నారు. పునరావాసం, R&R పనులను 12 నెలల్లో పూర్తి చేయాలని అధికారులకు స్పష్టం చేశామన్నారు. పోలవరం కుడి, ఎడమ కాలువలను పూర్తి చేసి విశాఖపట్నం వరకు పోలవరం నీళ్లను తీసుకువెళ్తామన్నారు. 2027 మార్చి నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని చంద్రబాబు నాయుడు వెల్లడిస్తూ,
ఎస్సీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ 2 33, 27 పూర్తి అయిపోవాలి. ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ మార్చికి పూర్తి అయ్యేట్టుగా పెట్టుకుంటున్నాం. Rehabilitation, R&R, land acquisition, land to land, everything every month program పెట్టుకుని phase 1 next year 12 months లో పూర్తి చేయాలని ఒక టార్గెట్ ఇచ్చాం కలెక్టర్స్ కి, ల్యాండ్ అక్విజిషన్ టీం వీళ్ళందరికీ. ఇవన్నీ కూడా పూర్తి అయిపోతాయి. అంటే మీకు కావాల్సింది చేయాలి, అన్ని నిర్ణయాలు చేశాం. Everything will be complete by January 27. All works will be completed by March 27.
అనంతరం రాజమహేంద్రవరం విమానాశ్రయం నుండి ముఖ్యమంత్రి ఢిల్లీకి పయనమయ్యారు. ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. భూసారాన్ని రక్షించుకుంటూ రైతుల ఆదాయం పెంచే విధంగా ప్రణాళికలకు రూపకల్పన చేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులకు స్పష్టం చేశారు. పండ్ల తోటల్లో విభిన్న జాతుల మొక్కలు సాగు చేయడం ద్వారా భూసారాన్ని పెంచడంతో పాటు వాతావరణాన్ని రక్షించుకోవచ్చని తెలిపారు. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో 50% గ్రీన్ కవర్ ప్రణాళికలపై అటవీ ఉద్యానవన శాఖల ఉన్నతాధికారులతో ఆయన ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ Great green wall of Andhra Pradesh 2047 నాటికి రాష్ట్రంలో 50% గ్రీన్ కవర్ సాధన అంశాలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని, అందుకోసం అన్ని ప్రభుత్వ శాఖలు అటవీ శాఖతో సమన్వయంతో ముందుకు వెళ్లాలని దిశానిర్దేశం చేశారు. గ్రీన్ కవర్ ఏర్పాటులో ఉద్యానవన శాఖ పాత్ర కీలకమని, ఉద్యాన పంటల సాగులో వైవిధ్యం తీసుకురావడం ద్వారా అటు రైతుకు ఇటు భూమికి ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. విశాఖపట్నం రాష్ట్ర ఆర్థిక రాజధానిగా రూపుదిద్దుకుంటోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. ఈ మేరకు విశాఖపట్నానికి భారీ పెట్టుబడులు తీసుకువస్తున్నామని మంత్రి వెల్లడించారు. పరువు నష్టం కేసు నిమిత్తం ఈరోజు విశాఖ జిల్లా న్యాయస్థానానికి హాజరయ్యేందుకు మంత్రి నగరానికి వచ్చారు. ఈ సందర్భంగా న్యాయస్థానం వెలుపల విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు పెట్టుబడులు వస్తున్నాయని, రాష్ట్రంలో పెట్టుబడులు ఇంకా పెరగాలని, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నారు. అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలన్నదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నారా లోకేష్ పేర్కొంటూ,
ఆర్థిక రాజధాని Visakha, there is no ambiguity. నాడు నేడు ఎప్పుడు అదే నినాదం పైన మేము అందరం కట్టుబడి ఉన్నాం. అందుకే పెద్ద ఎత్తున పెట్టుబడులు ఇక్కడికి వస్తున్నాయి. IT కానివ్వండి, డేటా సెంటర్ కానివ్వండి, ఫార్మా, మెడికల్ డివైసెస్ మ్యానుఫాక్చరింగ్ అంతా ఇప్పుడు ఉత్తరాంధ్ర రీజన్ కి వస్తుంది. ఇంకా 2 స్టీల్ సిటీస్ వస్తున్నాయి Uttarandhra. Solar cell manufacturers top 10 companies, 8 కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది. ఒకే ఎకో సిస్టమ్ లో పెట్టుబడి పెడుతుంది. క్లస్టర్ బేస్డ్ డెవలప్మెంట్ అనేది మా నినాదం. డీసెంట్రలైజ్ డెవలప్మెంట్ అనేది మేము చేస్తున్నాం. అన్ని ప్రాంతాల్ని సమగ్ర అభివృద్ధి చేయాలనేది కూటమి ప్రభుత్వం నినాదం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో ఈ ఏడాది 3,380 కోట్ల రూపాయల వ్యయంతో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ రహదారుల నిర్మాణం, మరమ్మతులు చేపట్టామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ఈరోజు కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో మచిలీపట్నం ఓడరేవు ఫిషింగ్ హార్బర్ నిర్మాణ పనులు, రహదారులు భవనాల శాఖ పురోగతిపై సంబంధిత అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించిన అనంతరం పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్రంలో రహదారుల నిర్మాణానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నామన్నారు. తద్వారా రాష్ట్రానికి పలు పరిశ్రమలు, మౌలిక సదుపాయాలు రావడానికి మార్గం సుగమం చేశామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,081 కోట్ల రూపాయల వ్యయంతో 16,000 కిలోమీటర్ల మేరకు రహదారుల మరమ్మతులు, గుంతలు పూడ్చే కార్యక్రమం పూర్తి చేశామన్నారు. రాష్ట్ర చరిత్రలో ఒకే సంవత్సరం 3,380 కోట్ల రూపాయల వ్యయంతో రహదారుల నిర్మాణం చేపట్టామని, ఇందుకోసం టెండర్లు ఇప్పటికే పిలిచామని, కొన్ని ఒప్పందాలు జరుగుతున్నాయని చెప్పారు. మరికొన్ని పనులు మొదలయ్యాయని చెబుతూ వచ్చే మే నెల ఆఖరిలోగా ఈ పనులను పూర్తి చేస్తామన్నారు. మిర్చి ధరల విషయంలో గతేడాది రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో ఈసారి అలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ముందస్తు చర్యలు తీసుకోవడానికి సమీక్షా సమావేశం నిర్వహించామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. గుంటూరులోని వ్యవసాయ మార్కెటింగ్ కార్యాలయంలో మిర్చి ధరలపై నిర్వహించిన సమావేశంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడారు.
ఈ ఏడాది మిర్చి ధరలు ఆశాజనకంగా ఉన్నాయని చెప్పారు. గతేడాది ధరలు అధికంగా ఉండటంతో రైతులు ఎక్కువగా మిర్చి సాగు చేశారని, దాని ప్రభావంతో మార్కెట్లో సమస్యలు ఏర్పడ్డాయని వివరించారు. గత ఏడాది క్వింటాల్కు 11,750 రూపాయల మద్దతు ధర ఉందని, ఈ ఏడాది 44% వరకు ఉత్పాదకత తగ్గిందన్నారు. ఈ ఏడాది కోల్డ్ స్టోరేజ్లలో నిల్వ ఉంచిన మిర్చికి రుణాలు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. రైతులకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా అన్ని విధాలా ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
మిర్చి రేట్లన్నీ కూడా చాలా చాలా ఆశాజనకంగా ఉన్నాయి. గత సంవత్సరం అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే రేట్లన్నీ చూస్తే గత సంవత్సరం కంటే అన్నింటి మీద కూడా రేట్లు పెరిగాయి. ఎవరైతే తేజ వెరైటీ పండిస్తున్నారో మీరందరూ ఇప్పుడు అమ్ముకున్న కంటే ఒక నెల, నెల 15 రోజుల తర్వాత అమ్మితే ఎట్టి పరిస్థితుల్లో రేటు వస్తుంది. కాబట్టి మీరందరూ కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకోమని చెప్పి కోరుతున్నాం. రుణాలు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో గత దశాబ్ద కాలంగా సహకార ఫలితాల ఆధారిత పాలనలో Pragati proactive governance and timely implementation ఒక కీలక మైలురాయిగా నిలిచింది. మెరుగైన ప్రభుత్వ పాలన, సకాలంలో సంస్కరణల అమలు కోసం నిర్వహిస్తున్న ప్రగతి కార్యక్రమం 50వ సమావేశం ఇటీవల విజయవంతంగా పూర్తి చేసుకుంది. కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో జాప్యానికి కారణమయ్యే సమస్యలను పరిష్కరించడంలో ప్రగతి సహాయపడుతోంది. ఇందులో భాగంగా భూసేకరణ, పాలనాపరమైన అనుమతుల కారణంగా ఆలస్యమైన హిమాచల్ ప్రదేశ్లోని పర్బతి 2 జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణం ప్రగతి సమీక్షతో వేగవంతమైంది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి ఎదురైన సవాళ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2016 ఫిబ్రవరి 17న ప్రగతి సమావేశంలో సమీక్షించి ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాలని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించారు. రాజధాని అమరావతి ప్రాంతంలో తొలిసారిగా ఈ నెల 26వ తేదీన గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించనున్న నేపథ్యంలో అందుకు సంబంధించి పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో 77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సన్నాహక ఏర్పాట్లపై ఆయన అధికారులతో ఈరోజు సమీక్షించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పోలవరం ప్రాజెక్టు 2027 మార్చి నాటికి పూర్తవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఉద్యాన పంటల సాగుతో భూసారాన్ని పెంచడంతో పాటు వాతావరణాన్ని రక్షించుకోవచ్చని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలో ఈ ఏడాది 3,380 కోట్ల రూపాయలతో రహదారుల నిర్మాణం, మరమ్మతులు చేపట్టామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. విశాఖపట్నం రాష్ట్ర ఆర్థిక రాజధానిగా రూపుదిద్దుకుంటోందని IT శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. మిర్చి ధరల స్థిరీకరణకు ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటోందని మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.